మనమేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే దాదాపు విలేజ్ సెక్రటరియట్లు ఏర్పాటు చేసి ఆ విలేజ్ సెక్రటరియట్లో పర్మనెంట్ ఉద్యోగస్తులందరినీ కూడా తీసుకోవాలని చెప్పి ఇరవై ఆరు లక్షల మంది ఏకకాలంలో ఎగ్జామ్స్ రాశారు. భారతదేశంలో ఎక్కడ జరగలేదు, మన రాష్ట్రంలోనే జరిగింది. మరి ఇరవై ఆరు లక్షల మంది ఎగ్జామ్స్ రాస్తే ఆ పరీక్షల్లో ఎక్కడైనా చిన్న పొరపాటు దొర్లిందా అని అడుగుతా ఉన్నాను. పొరపాటు దొరలలేదు. మొత్తం అందరూ కూడా ముక్కును వేలేసుకొని ఇంత బాగా ఎగ్జామ్స్ చేశారా అని చెప్పి పచ్చ మీడియా కూడా ఆలోచన చేసింది. మరి ఈరోజు నువ్వేమో వారం లోపలే పదో తరగతి పత్రాలు విద్యాశాఖ మంత్రిగా వారం రో-, రోజుల లోపలే మనం రిజల్ట్స్ అనౌన్స్ చేయాలని చెప్పి ఒత్తిడి తెచ్చి బాగా మార్కులు వచ్చిన వారు అన్నింటిలో కూడా నైంటీ పర్సెంట్ పైన ఒక అమ్మాయికి వస్తే మీ మీడియాలోనే కనపడాయి. ఆ అమ్మాయికి ఇరవై మార్కులు ఫిజిక్స్లో వచ్చాయి. మరి చాలామంది రీటోటలింగ్కు రీవాల్యుయేషన్కు పెట్టుకుంటే ఇరవై మార్కులు వచ్చిండే వాడికి రీవాల్యుయేషన్లో తొంభై మార్కులు వచ్చాయి. మరి ఇన్ని అవకతవకలు జరిగితే మీరు ఏం జవాబు చెప్తారు ఆ పిల్లలకు, ఆ పిల్లల తల్లిదండ్రులకు అని అడుగుతా ఉన్నాను. ఇంత అన్యాయంగా మంత్రిగా నువ్వు వెలగబెడతా ఉంటే నిన్ను ఎవరూ అడగలేదని ఈ విధంగా చేయడమా? మరి చాలా ఒత్తిడి చేసి రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు చిన్న పొరపాటు దొరికితే ముద్దుకృష్ణ నాయుడు దగ్గర ఆ రోజుల్లో రాజీనామా చేయించారు విద్యామంత్రిగా. ఈరోజు నీ కొడుకు దగ్గర ఎందుకు రాజీనామా చెప్పివని అడుగుతా ఉన్నాను. తప్పనిసరిగా ఇది పిల్లలకు సంబంధించింది. చాలా మంది పిల్లలందరూ కూడా అన్యాయం అయిపోయారు. ఈరోజు త్రిబుల్ ఐటీకి కానీ లేదా ఇతర నాయకులు డిప్యూటీ సీఎంకుగా హెలికాప్టర్గా విమానం, లోకేష్ గారికి ఒక హెలికాప్టర్ ఒక విమానం, సీఎం గారికి ఒక హెలికాప్టర్ ఒక విమానం. మీరు ఏం చేస్తా ఉన్నారు ఈ విమానాలతో హెలికాప్టర్లతో అంటే సాయంత్రం హైదరాబాద్ పోవడం, పొద్దునే మళ్ళా విజయవాడకు రావడం, ఈ కార్యక్రమాలకంతా కూడా ఇంత విలాసవంతమైన జీవితాన్ని ప్రజలకు అందించాల్సిన సంక్షేమ పథకాలన్నీ పక్కన పెట్టి మీరు ఈ విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారంటే మీకు ఏ పాటి ఆలోచన ఉంది ప్రజలకు మంచి చేయాలని, ఏ పాటి ఆలోచన ఉంది మీరు చెప్పిన మాటలన్నీ నెరవేర్చాలని, ఏది కూడా లేకుండా ఈ విధంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేసి ఏదైతే రామారావు గారిని ఆ రోజుల్లో వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యాడో, ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా వెన్నుపోటు పొడిచి ఈ ఒక సంవత్సరం కాలం ముఖ్యమంత్రిగా కాలం గడిపేదే కాకుండా రాబోయే రోజుల్లో కూడా ఏ హామీలు కూడా నెరవేరుస్తారా నెరవేర్చరా అనేది మనం ఒకసారి ఈ ఒక సంవత్సరం రోజుల పరిపాలన చూస్తే తప్పకుండా నెరవేర్చరనే భావన మనందరికీ కూడా కలుగుతా ఉందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను.